Audio Jungle.
ఈరోజు నేను ఇప్పటికే చెప్తున్నా, మీరు ఒక ఎమర్జెన్సీ మీటింగ్ పెట్టారు. మా అసోసియేషన్ మన ఎమర్జెన్సీ మీటింగ్ కాల్ ఫర్ చేశారు. దేనికోసం చేశారండి? ఒక అమ్మాయి మెంబర్షిప్ కోసం. ఆ అమ్మాయి ఏదో వచ్చింది మిమ్మల్ని అడిగిందని చెప్పి ఆ అమ్మాయి రోడ్డు మీద నేను టోటల్ అర్ధనగ్నంగా నించున్నానని చెప్పేసి పెడితే ఎమర్జెన్సీ మీటింగ్ కాల్ ఫర్ చేసి మీరు ఆ అమ్మాయి కోసం మీరు మొత్తం టోటల్గా బ్యాన్ చేసి మీటింగ్ పెట్టారే. అంతకన్నా తక్కువైపోయిందా ప్రత్యేక హోదా? అంతకన్నా చిన్నదైపోయిందా ప్రత్యేక హోదా? ఐదు కోట్ల మంది జనాలు మనల్ని అభిమానిస్తున్నారే, మన ప్రాణానికి ప్రాణం పెట్టి చూస్తున్నారు. ఆ ప్రజలు రోడ్డు మీదకి వస్తే మన అందరం కలిపి తమిళనాడులో కావేరీ నిధులు, కావేరీ కోసం మొత్తం అందరూ కూర్చొని ఏకదాటి మీద చేశారు. Not only parties, అందరూ సినిమా ఫీల్డ్ ఒక్కదాటి మీద ఒక్కరోజు నిరసన చేశారే. మీరు దేశం మొత్తం అందరూ కలిపి ఒక్కరోజు షూటింగ్ ఆపి మీరు ఎందుకు నిరసన తెలపలేదు? ఈ రోజు దాకా ఎందుకు ఎమర్జెన్సీ మీటింగ్ పెట్టలేదు? అందుకే ఈ వారం రోజుల లోపల మీరు అందరూ మా అసోసియేషన్ కానీ, ప్రొడ్యూసర్ కౌన్సిల్ కానీ, నిర్మాతల మండలి కానీ మీరందరూ కలిపి వారం రోజుల లోపల ఎమర్జెన్సీ మీటింగ్ కాల్ఫర్ చేసి ఒక్కరోజు సినిమా షూటింగ్స్ కానీ ఏమీ లేకుండా, షూటింగ్స్ థియేటర్స్ ఏమీ లేకుండా వాళ్ళందరూ బంద్ చేసి హైదరాబాద్ రావచ్చు, విజయవాడలో రావచ్చు. హైదరాబాద్లో కూడా ఇంకా ఆరు సంవత్సరాలు ఉమ్మడి క్యాపిటలే ఉంది మనకి కనుక దాంట్లో ఇక్కడ కూడా మనం నిరసన తెలపవచ్చు. దయచేసి ప్రత్యేక హోదా కోసం నిరసన తెలపాలి, అందరూ సపోర్ట్ చేయాలి. పెద్ద హీరో నుంచి చిన్న హీరో దాకా, పెద్ద థియేటర్ నుంచి చిన్న థియేటర్ దాకా, ప్రొడ్యూసర్ నుంచి చిన్న ప్రొడ్యూసర్ దాకా, కార్మికులు అందరూ కలిపి ఒక్కరోజు నిరసన తెలపాలని అందరికీ లెటర్ రూపంగా రాసి వాళ్ళకు ఇవ్వడం జరుగుతుంది. ఒకటి, ఇక్కడ విభేదాలు పక్కన పెట్టండి, పార్టీలు పక్కన పెట్టండి. మనం ఐదు మనం ఏదైతే మనకి ఈరోజు టికెట్ తీస్తున్నారో, ఈరోజు ప్రజలు అభిమానిస్తున్నారో, హీరోలను అభిమానిస్తున్నారో వాళ్ళందరూ రోడ్డు మీదకి వచ్చారు. వాళ్ళ పిల్లలు ఉద్యోగాలు రావాలి, వాళ్ళ భవిష్యత్తు కావాలి, వాళ్ళ మన రోడ్డు రా రాష్ట్రం వచ్చింది, ఆ రాష్ట్రానికి రాజధాని లేదు కనుక మనం సపోర్ట్ చేయాలి అంటే ప్రతి ఒక్క హీరో మనం సపోర్ట్ చేయాలి. ఏమండి, మనం ప్రతిదానికి బహిరంగ సభలకు కావాలంటే మీకు పర్మిషన్ కావాలి, బహిరంగ సభ కావాలి, పోలీస్ సెక్యూరిటీ కావాలి, అన్నీ మీకు గవర్నమెంట్ చేస్తుంది కదా. మరి ఈ ప్రత్యేక హోదా కోసం మీరు సపోర్ట్ ఏం సాధించారు? ఆయనకి మన గవర్నమెంట్కి ఏం హెల్ప్ చేసాం? సినిమా ఫీల్డ్ అందరూ కలిపి ఎమర్జెన్సీ మీటింగ్ కాల్ఫర్ చేసి ఒక్కరోజు బంద్ పాటించి ఒక్కరోజు నిరసన వ్యక్తం చేయాలి, పెద్ద హీరో నుంచి చిన్న హీరో దాకా. Not only parties, only cinema field. తమిళనాడులో చూడండి, రజనీకాంత్ గారు, కమలాసన్ గారు అందరూ అన్ని సమా డిఫరెంట్ డిఫరెంట్ పార్టీలు ఉన్నారు. కానీ వాళ్ళు వచ్చారు, వాళ్ళు వచ్చి కావేరీ కోసం ఫైట్ చేశారు. వాళ్ళు కావేరీ కోసం ఫైట్ చేస్తే మేము ఊరుకుంటామని కర్ణాటకలో ఏం చేశారు, తమిళ సినిమాలు బ్యాన్ చేస్తామన్నారు.
మరి వాళ్ళ స్ఫూర్తి మీకు ఏది? వాళ్ళ స్ఫూర్తి మీకు ఎందుకు రావట్లేదు? మన ఈ ప్రజల డబ్బులతోనే కదా మనం సినిమాలు తీస్తున్నాం, ఈ ప్రజల డబ్బులతోనే కదా నూట యాభై కోట్లు బిజినెస్కి వెళ్ళింది, ఈ ప్రజల డబ్బులతోనే కదా ముప్పై కోట్లు హీరోలు అయ్యారు. మరి ఎందుకు రాలేదు? మీరు వెళ్ళిపోయి ఆరుగురు వెళ్ళిపోయి మీ స్వార్థం కోసం, మీ స మీ మీ సొంతం కోసం, మీ ఎంపీ టికెట్ల కోసం, మీ టీటీడీ బోర్డు చైర్మన్ల కోసం, మీ సొంతం కోసం ఏ విధంగా అవ్వచ్చు. మీరు వెళ్ళిపోయి మా మద్దతు ఉంటుందని చెప్తారా? అంటే యువతల పార్టీలను అవమానిస్తారా? లేకపోతే సినిమా ఫీల్డ్ అంతా ఒకటి మాకే మాకే ఉందని సపోర్టా? ఎంత దాకా కరెక్ట్ ఇది? అందరూ ఉన్నారు, అన్ని పార్టీలు ఉన్నారు, ప్రత్యేక హోదా ఇంపార్టెంట్. కానీ మనం సపరేట్గా మన సినిమా ఫీల్డ్ తరపున నిరసన తెలపాలి. ఏం మీటింగ్ పెట్టండి, ఎమర్జెన్సీ మీటింగు, ఒక ప్రెస్ మీట్ పెట్టండి. ఎందుకు పెట్టలేదు? ఏం పెద్ద దాసనారాయణ గారు ఉంటే ఎన్ని కార్యక్రమాలు చేశారు? మరి ఈరోజు మీరు ఎందుకు చేయలేకపోతున్నారు? ఈరోజు మీరు ఎందుకు నిరసన తెలియలేకపోతున్నారు? అధికార పార్టీ ఒకటే కనబడుతుందా? ప్రతిపక్షాలు కనబడవా? అంటే అది పోరాడుతున్న వాళ్ళు కనబడరా మీకు? మీ అందరూ ఉన్నారు, అన్ని పార్టీల్లో అందరూ ఉన్నారు. మరి అలా అందరూ కలిపి మీరు చేశారని చెప్పేసి మేము కూడా వెళ్ళి మేము ఇంకో పార్టీకి మద్దతు ఇచ్చి ఇంకొకరు ఇంకో పార్టీకి మద్దతు ఇస్తే విభేదాలు అంటే సినిమా ఫీల్డ్ ఒక్క తాటి మీద లేదంటారు. కనుక దయచేసి మొన్న మొన్నటికి మొన్న మీరు ఒక్క అమ్మాయి కోసం మీరు ఏదైతే ఎమర్జెన్సీ మీటింగ్ కాల్ఫర్ చేశారో, ప్రత్యేక హోదా కోసం ఎమర్జెన్సీ కాల్ఫర్ చేయండి, మీటింగ్ పెట్టండి. ఈ నెలలో మీరు టైం తీసుకోండి, ఏ డేట్ పెట్టుకుంటారో. ఆంధ్రప్రదేశ్ షూటింగ్స్ ఉండకూడదు, థియేటర్స్ ఉండకూడదు, అన్నీ కూడా బంద్ అవ్వాలి. అప్పుడు మన ప్రత్యేక హోదా కోసం డిఫరెంట్ డిఫరెంట్ వాళ్ళు చేస్తున్న కార్యక్రమాల్లో మన సినిమా ఫీల్డ్ కూడా ఒక భాగం అయితే, అలాగే అంబానీ నుంచి కిరాణీ షాప్ దాకా వాళ్ళు ఒకరోజు అయితే, అలాగే మనకు సాఫ్ట్వేర్ వాళ్ళు ఒకరోజు అయితే, బ్యాంక్స్ ఒకరోజు అయితే, అలాగా ప్రతి ఒక్కరు కూడా ఒక్కొక్క రోజు ఒక్కొక్క కార్యక్రమం తీసుకొని ప్రతి ఒక్కరు చేతికి తీసుకొని ప్రతి ఒక్కరు ఈ ప్రత్యేక హోదా మనకు కావాలనే ఉద్దేశంతో చేసుకుంటే మనం సపోర్ట్ చేస్తే బాగుంటుంది అనేది నా ఉద్దేశం.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.